అండి అందరికీ నమస్తే అండి. ప్రత్యేకంగా ఎలా ఉన్నారండి? అంతా బాగుండాలని కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నవి మనకి carrot అనమాట. మన ఫ్రిడ్జ్లో మనం సంత నుండి తీసుకొని వచ్చి ఫ్రిడ్జ్లో ఇలా ఉంచుకున్నాను. కటింగ్స్ అయితే కింద కటింగ్స్ కట్ చేసేసుకొని వీటి విధంగా మనకి చిగుర్లన్నీ రావడం జరిగింది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, వీడియో చాలా మంచిది. వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముఖ్యంగా ఇది ఎందుకు చూపిస్తున్నానంటే మనము carrot ని seeds ద్వారా ఈజీగా పెంచుకోవచ్చు. తర్వాత మనము రాడిష్ ఉంది కదా, రాడిష్ని ఇదే విధంగా కూడా ఇదే సేమ్ మెథడ్లోనే మనము పండించుకొని అందులో seeds తయారు చేసుకొని సీడ్స్ని సేవ్ చేసుకొని మనం ఆ సీడ్స్ని మనము గార్డెన్లో నాటుకున్నట్లయితే మనం 100% వీటి నుండి వచ్చినటువంటి seeds చాలా జర్మినేషన్ అనేది సక్సెస్ఫుల్ ఉంటుందండి. కావున ఇప్పుడు మన carrot ద్వారా కూడా మనము రాడిష్ని ఏ విధంగా మనం నాటుకొని ఇటువంటి వాటిని నాటుకొని ఇందులో వచ్చే సీడ్స్ని మనం కలెక్ట్ చేసుకోవచ్చు. చాలామంది వీటిని పడేస్తుంటారు, పడేయకండి. ఇప్పుడు ఈ విధంగా మీరు కట్ చేసుకోండి, రాడిష్ కానీ తర్వాత carrot కానీ సేమ్ ఇదే మెథడ్లోనే. ఇప్పుడు నేను వీటిని మన గార్డెన్లో నాటబోతున్నాను. ఇలా ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇలా జస్ట్ కొద్దిగా కనిపిస్తుందా, ఈ విధంగా నాటేయండి. మనము వీటి ద్వారా కూడా మనం ఈజీగా సీడ్స్ అనేది రప్పించుకొని సీడ్స్ని కలెక్ట్ చేసుకోవచ్చండి. తర్వాత కూడా మీకు చిన్న అప్డేట్ ఇస్తాను. ఈ రెండిట్లో మేబీ రెండు రావచ్చు, లేదంటే మనకి ఒకటే మనకి జర్మినేషన్ ఉంటుంది. నేనైతే 100% ఇవ్వగలను. నేను వీటి ద్వారానే నేను పడేయకుండా లాస్ట్ నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు కూడా ఇలా కూడా నేను carrot ద్వారా carrot seeds అనేది నేను తయారు చేసుకున్నాను. సేమ్ ఇదే మెథడ్లోనే మనము ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ కూడా మనం ఇదే మెథడ్లోనే ఇలా నాటుకొని సీడ్స్ అనేది మనం సేవ్ చేసుకోవచ్చు. వాటర్ ఇచ్చేస్తున్నాను.
ఇలా ఉన్నాయి కదా అని చెప్పేసి మీరు పడేయకండి. ఈ విధంగా మనం రాడిష్ కానీ carrot కానీ తర్వాత ఆనియన్ కూడా ఈ విధంగా కట్ చేసుకొని వీటిని మనము గార్డెన్లో సీడ్స్ని కలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, తర్వాత సీడ్స్ ఎలా వచ్చాయో కూడా నెక్స్ట్ టైం ఎప్పుడన్నా చిన్న అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. చూసారు కదా, ఇలా కూడా మనము సీడ్స్ని బయట కొనుక్కోకుండా మనము carrot ద్వారా, carrot చివర ఉన్నటువంటి చివరి ఉంటుంది కదా, ఇటువంటి వాటి ద్వారా కూడా మనం ఇలా నాటుకొని సీడ్స్ అనేది కలెక్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియోకి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Happy gardening.